అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
కర్నూలు ముగ్గురు విద్యార్థుల మృతిపై పవన్ కళ్యాణ్ దిగ్భ్రాంతి. కర్ణాటకలోని సింధనూరు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మంత్రాలయం వేద పాఠశాలకు చెందిన ముగ్గురు విద్యార్థులు, వాహన డ్రైవర్ మృతి చెందడంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. ప్రమాద ఘటన తెలిసి దిగ్భ్రాంతికి లోనయ్యా. విద్యార్థులు హంపీలో ఆరాధనకు వెళ్తున్న సమయంలో ఈ దుర్ఘటన చోటు చేసుకోవడం బాధాకరం. మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి, బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుంది అని ట్వీట్ చేశారు. కర్ణాటక ప్రమాదం సీఎం దిగ్భ్రాంతి. కర్ణాటకలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఏపీ వాసులు మృతి చెందడంపై సీఎం చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ముగ్గురు వేద పాఠశాల విద్యార్థులు మృతి చెందడం తనను ఆవేదనకు గురిచేసిందని ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రమాదంలో గాయపడ్డ వారికి అవసరమైన వైద్య సహాయం అందించేలా చూడాలని అధికారులను ఆదేశించారు. ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వేద విద్యార్థులతో పాటు డ్రైవర్ కుటుంబాన్ని కూడా అందు ఆదుకుంటామని సీఎం భరోసా ఇచ్చారు. మెట్రో, రీజనల్ రింగ్ రోడ్ నిర్మిస్తున్నాం సీఎం. ప్రపంచంలోనే అత్యుత్తమ మొబిలిటీ అవకాశాలు హైదరాబాద్లో ఉండాలని కోరుకుంటున్నామని సీఎం రేవంత్ అన్నారు. దావోస్లో W E F C I I Hero Motor Corp నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో సీఎం మాట్లాడారు. హైదరాబాద్లో దాదాపు వంద కిలోమీటర్లకు పైగా కొత్త మెట్రో లైన్లను నిర్మిస్తున్నాం. ఓఆర్ఆర్ బయట మూడు వందల అరవై కిలోమీటర్ల ప్రాంతీయ రింగ్ రోడ్డు, ఈ రెండింటినీ కలుపుతూ రేడియల్ రోడ్లు వేస్తాం. రింగ్ రైల్వే లైన్ నిర్మించాలనే ఆలోచనలున్నాయని తెలిపారు. పేదల బాధ చూసి ఆవేశంలో కొట్టా ఈటల. హైడ్రా మూసీ బాధితులకు బీజేపీ అండగా ఉంటుందని ఆ పార్టీ ఎంపీ ఈటల రాజేందర్ వెల్లడించారు. రియల్టర్ల పేరుతో కొందరు దౌర్జన్యాలకు దిగుతున్నారని, పహిల్వాన్లను పెట్టి స్థానికులను బెదిరిస్తున్నారని మండిపడ్డారు. పోచారం ఘటనపై కలెక్టర్, సీపీ దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని, పేదల బాధ చూసి ఆవేశంలో కొట్టినట్టు తెలిపారు. అధికారులు ఇష్టారీతిన వ్యవహరిస్తే డీఓపీటీకి ఫిర్యాదు చేస్తామని ఈటల హెచ్చరించారు. ఫిబ్రవరి ఐదున మహాకుంభమేళాకు ప్రధాని మోదీ. యూపీలోని ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు పీఎం మోదీ ఫిబ్రవరి ఐదున వెళ్తారని సంబంధిత వర్గాలు తెలిపాయి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వచ్చే నెల పదిన ప్రయాగ్రాజ్ చేరుకొని త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించనున్నట్లు సమాచారం. అలాగే కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ నెల ఇరవై ఏడున ప్రయాగ్రాజ్ వెళ్లనున్నట్లు బీజేపీ వర్గాలు తెలిపాయి. మరోవైపు తొమ్మిది రోజుల్లో తొమ్మిది కోట్ల మంది మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు చేసినట్లు అధికారులు వెల్లడించారు. రైతుల పక్షాన పోరాడతాం కేటీఆర్. టీజీ బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి మాత్రమే కాదని భారత రైతు సమితి కూడా అని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. రైతుల కోసం తమ పార్టీ పోరాటం కొనక కొనసాగిస్తుందని చెప్పారు. కాంగ్రెస్ వచ్చిన ఏడాదిలోనే నిరాశతో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దీనిపై నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో అధ్యయన కమిటీ వేశాం. ఈ కమిటీ నెలపాటు రాష్ట్రంలో పర్యటిస్తుందని ఆయన పేర్కొన్నారు. యాదగిరిగుట్టను అభివృద్ధి చేయాలి కవిత. టీజీ యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని ప్రభుత్వం అభివృద్ధి చేయాలని ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు. స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా గిరి ప్రదక్షిణలో ఆమె పాల్గొన్నారు. అనంతరం స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. యాదగిరిగుట్ట ఆలయాన్ని కేసీఆర్ అద్భుతంగా నిర్మించారని, నిలిచిపోయిన అభివృద్ధి పనులను కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేయాలని కోరారు. భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని సూచించారు. మంత్రాలయం విద్యార్థుల మృతిపై వైఎస్ జగన్ దిగ్భ్రాంతి. కర్ణాటకలోని సింధనూరు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో డ్రైవర్తో పాటు ముగ్గురు మంత్రాలయం వేద పాఠశాల విద్యార్థులు మృతి చెందడంపై వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని, మృతుల కుటుంబాలను ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. త్వరలోనే సర్పంచ్ ఎన్నికలు మంత్రి సీతక్క. టీజీ సర్పంచ్ ఎన్నికలను త్వరలోనే నిర్వహిస్తామని మంత్రి సీతక్క వెల్లడించారు. బీసీ కమిషన్ రిపోర్ట్ దాదాపుగా పూర్తయిందని, సీఎం రేవంత్ దావోత్ నుంచి వచ్చాక ఆ రిపోర్టును ఆమోదిస్తారని తెలిపారు. పథకాల లబ్ధిదారులను గ్రామ సభల ద్వారానే ఎంపిక చేస్తున్నామని, తొంభై ఆరు పర్సెంట్ గ్రామాల్లో ఈ ప్రక్రియ ప్రశాంతంగా జరుగుతుందని చెప్పారు. అర్హులైన అందరికీ రేషన్ కార్డులు, పథకాలు అందిస్తామని స్పష్టం చేశారు.